హాయ్ డియర్స్, మీరు ఎప్పుడన్నా చెట్టుగుండే కాయల్లోనే శివలింగాలు చూసారా? ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. మీరు చూస్తున్న ఈ పాదు పేరు లింగ దొండకాయ పాదు అంటారు. మీరు రోడ్ల పక్కన కంచెల మీద ఈ పాదుని చూసే ఉంటారు. ఈ చెట్టు ఆకులు దొండాకుల్లాగే ఉంటాయి, కాకరాకుల్లా కూడా ఉంటాయి. పచ్చటి పువ్వులతోని గుండ్రని కాయలు దొండకాయలకు ఉన్నట్టే చార్లుండి కనిపిస్తూ ఉంటాయి. ఇది ఆయుర్వేద మొక్క అండి. ఈ చెట్టు ఆకులు కిడ్నీల రాళ్ళకి, చర్మ వ్యాధులకి, షుగర్ని తగ్గిస్తాయంటారు. ఈ కాయల్లోని గింజలు నెయ్యిలో వేయించుకుని తింటే గర్భాశయ దోషాలు పోయి పిల్లలు కలగలేని వాళ్ళకి పిల్లలు పుడతారని అంటారు. శివలింగ దొండకాయలు పండితే ఎర్రగా ఉంటాయి. ద్రాక్ష గింజంత సైజులో ఈ విత్తనాలు ఉంటాయి. పండిన కాయలు ఎర్రగా ఉండి నొక్కితే తెల్లగా నల్లగా ఉంటాయి. బాగా ముదిరిన విత్తనాలు నల్లగా ఉంటాయి. చూడ్డానికి అంతా శివలింగాకారమే, విచిత్రంగా ఉంది కదా. ఈ గింజలతో శివునికి పూజ కూడా చేస్తారని విన్నాను. మరి మీరు ఎప్పుడన్నా శివలింగ దొండకాయ విత్తనాలు చూసారా? మీ ఊర్లో ఈ విత్తనాల్ని, ఈ కాయల్ని ఏమని పిలుస్తారు?